యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని రెండు వందల యాభై ఐదు సర్వే నంబర్ల భూములను శనివారం సిపిఐ మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పరిశీలించారు. పోలీస్ బెటాలియన్కు కేటాయించడానికి ప్రభుత్వం సలహాలు చేస్తున్న సమయంలో లబ్ధిదారులు ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. స్వయంగా భూములను పరిశీలించి చాలా ఏళ్లుగా భూములను లబ్ధిదారులు సాగు చేసుకుంటున్నారని, రాళ్లు రప్పలను వేరు చేసి చదును చేశారని, ఈ భూమిని పోలీసులకు కేటాయించవద్దని పల్లా వెంకటరెడ్డి ప్రభుత్వానికి సూచించారు. పోలీస్ బెటాలియన్ను వేరే ప్రాంతానికి తరలించాలని సూచించారు.
అధికారులు వారికి పట్టా పాస్బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆనాడు వ్యవసాయానికి యోగ్యమని గ్రహించే ఈ భూమి వాళ్లకు అసైన్మెంట్ కమిటీలో అట్లాగే పట్టాలు ఇవ్వడం అనేది జరిగింది. కాలాలు సమృద్ధిగా అయినప్పటికీ భూమి ఏటవాలుగా ఉంటుంది. కింది భాగం నుండి గుట్ట పై వరకు ఉంటుంది. అందువల్ల మంచి కాలాలు అయితే మంచి పంటలు పండే భూమి ఇది. అందుకే రాళ్ళు రప్పలు ఉన్న ఈ రాళ్ళల్లో పండే పంటలు.